సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి ఆదివారం మార్చి ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ముప్పయో తారీఖు రోజున సంవత్సరాది పండుగ వచ్చింది ఈ సంవత్సరాది పండుగ రోజున నవనాయకులు ఉన్న రాజు రవి మంత్రి చంద్రుడు తర్వాత సైన్యాధిపతి గురువు సైన్యాధిపతి తర్వాత సత్యాధిపతి గురువు ధాన్యాధిపతి కుజుడు అట్లాగే అధ్యాధిపతి రవి మేఘాధిపతి రవి రసాధిపతి శని మరి రవి చంద్రునకు ఆధిపత్యం కుజుడు ఒకటో ఆధిపత్యం రవి ఆధిపత్యాలు రవికి ఆధిపత్యాలు ఎక్కువ ఉన్నాయి ఒకటి ఒకటే ఆధిపత్యం కుజుడుకు ఒకటే ఆధిపత్యం బుధుడికి ఒకటే ఆధిపత్యం గురువుకి ఒకటే ఆధిపత్యం శనికి ఒకటే ఆధిపత్యం ఇంకా వచ్చినాయి కానీ శుభగ్రహాల కంటే పాపగ్రహాల యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంది ఈ విశ్వామశ్రావణ సంవత్సరంలో అల్పవృష్టి అంటే వృష్టి వర్ష వర్షం తక్కువ మధ్య పంటలు తక్కువ ఎక్కువగా ఉంటాయి ప్రజలకు మూత్ర రోగాలు వస్తాయి దొంగల వలన అధిక భయము రాజులతో వృత్తత్వంతో కూడుకొని ఉండును రాజులతో లోభత్వంతో అధికమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి తర్వాత మూడు కొంచాల వర్షము సగటున వర్షపాతం కన్నా ఎక్కువ ఉండును కౌ రాజులతో శత్రుత్వం కూడుకొని ఉంటారు రెండు కుంచాల వర్షము మరి సగటున వర్షము కన్నా తక్కువ ఉంటుంది కరువు కాటగాలు ఎక్కువగా ఉంటాయి తర్వాత మూఢాలు మరి జూలై నెల పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అధిక జీత బహుళ దశమి నుండి మరి ఒక పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నిజకేష్ట బహుళ త్రయోదశి వరకు గురుమౌధ్యమి శుభకార్యాలు చేయటానికి పనికిరాదు అట్లాగే శుద్ధ దశమి మంగళవారం నుండి మాఘ అష్టమి ఆదివారం వరకు శుక్రమౌర్ధమే అంటే ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శుక్రమౌధ్యమి మరి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు భాద్రపద బహుళ తదియ రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం ఉన్నది ఈ రాహుగ్రహస్త గ్రస్త చంద్రగ్రహణం మనకు వర్తిస్తుంది మరి పూర్ణ చంద్రోద చంద్రగ్రహణం స్పర్శకాలం రాత్రి తొమ్మిది నిలీమన నిలీమన కాలం రాత్రి పది గంటల యాభై తొమ్మిది మధ్యకాలం రాత్రి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఇరవై రెండు నిమిషాలు శతవశ నక్షత్రము పూర్వభద్ర జత ఈ రెండు నక్షత్రాలకి కూడా శాంతి చేయించుకోవడం మంచిది చంద్రగ్రహణం మళ్ళీ మూడు మార్చి మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా మరి కేతుగ్రస్త చంద్రగ్రహణం ఉన్నది తర్వాత ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఆదాయభయ్య చెప్పుకున్నాం మొదటిది కందాయ ఫలాలు అశ్వనీ నక్షత్రానికి మొదటి కందాయం మూడు రెండో కందాయ సున్నా మూడో కందాయం నాలుగు మరి ఆది శూన్యే మహావ్యాధి మధ్య శూన్యే మనోవ్యధ శూన్యే ఫలం స్వల్పం త్రి త్రిఫలం నిష్ఫలం లభేత్తు మరి విషమే స్వర్ధలాభాత్తు వేషస్తే అర్ధలాభం సమేతు సమతా భవేత్తు ఈ అశ్వనీ నక్షత్రానికి నాలుగు మూడు ఏడు సంఖ్య వచ్చింది బేస్ సంఖ్య మరి విషమే వచ్చిన వచ్చిందంటూ అర్థ సగమే మిగులుతుంది తర్వాత భరణి నక్షత్రం ఆరు ఒకటే ఒకటి వచ్చినాయి ఎనిమిది వచ్చింది సమానం వచ్చింది ఖర్చు సమానం అవుతుంది కృత్తిగా నక్షత్రానికి వచ్చేవాడికల్లా దానికి కూడా ఆరు ఒకటి రెండు మూడు కలిసి ఆరైంది ఈ ఆరు కూడా సమానం వచ్చిన ఆదాయం ఖర్చు సమానంగా ఉంటుంది తర్వాత రోహిణి నక్షత్రం నాలుగు వచ్చింది అది కూడా సమసంఖ్యే వచ్చే ఆదాయం సమానంగానే ఉంటుంది వచ్చింది అయ్యే ఖర్చు కూడా సమానంగానే ఉంటుంది వచ్చేది మీరేదంటూ ఉండదు మృతరా నక్షత్రం కూడా ఏడు ఒకటి రెండు ఇది కూడా సమానమే వచ్చింది సమానమైన ఖర్చే ఉంటుంది తర్వాత ఆశ్రేష నక్షత్రం వచ్చింది రెండు నాలుగు నాలుగు మొత్తం కుడితే పది వచ్చింది సమసంఖ్య వచ్చే ఆదాయం ఖర్చు సమానంగా అవుతుంది మరి అశ్విని నక్షత్రం తర్వాత నుంచి భరణి గుర్తుగా రోహిణి మృగశిర నక్షత్రాల వరకు కూడా వచ్చే ఆదాయం అయ్యే ఖర్చు సమానంగా ఉంది ఆశ్లేష నక్షత్రం పది వచ్చింది అది కూడా వచ్చే ఆదాయం ఖర్చు సమానంగానే ఉంది మరి మృగశిరా నక్షత్రం ఆశ్లేష మఖా నక్షత్రం ఐదు ఒకటి ఆరు వచ్చే కూడా వచ్చే ఆదాయం ఖర్చు సమానమే వచ్చేది అయ్యేది ఖర్చు సమానమే మిగిలేది లేదు పునర్వసు కూడా అంతే నాలుగు వచ్చింది కూడా అట్టగా ఉంది పునర్వసు తర్వాత పుష్యమి పుష్యమి నక్షత్రం కూడా వచ్చే ఆదాయం ఖర్చు సమానంగా ఉంది ఆశ్ర మా పునర్ పుష్యమి ఉత్తరా నక్షత్రం మరి మూడు రెండు వచ్చేది మిగులు ధర ఎక్కువ ఉంది మరి విషమే స్వర్ధరత్ వచ్చే సంపాదనలో సగం మిగులుతుంది మఖా నక్షత్రం కూడా సమసంఖ్య వచ్చింది వచ్చే ఆదాయం ఖర్చు రెండు సమానంగా ఉన్నాయి తర్వాత పునర్వసు పుబ్బ పుబ్బ నక్షత్రం అది కూడా ఆరు వచ్చింది సమసంఖ్యే వచ్చే ఆదాయం ఖర్చు సమానం మరి ఉత్తరా నక్షత్రం ఉంది నాలుగు మూడు ఏడు ఏడు వచ్చింది కాబట్టి ఇది బేసి సంఖ్య వచ్చే ఆదాయంలో సగం నిలబడుతుంది హస్తా నక్షత్రం ఏడు మూడు పది ఇది కూడా సమసంఖ్యే వచ్చే ఆదాయం ఖర్చు సమానమే చిత్తా నక్షత్రం మూడు వచ్చింది బేసి సంఖ్య కాబట్టి దీనివల్ల వచ్చేది ఏంటి వచ్చిన దాంట్లో సగం మిగులుతుంది స్వాతి నక్షత్రం ఐదు నాలుగు తొమ్మిది వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది విశాఖ నక్షత్రం నాలుగు సమసంఖ్యే కాబట్టి వచ్చే ఆదాయం ఖర్చు సమానమే తర్వాత ఆస్తి నక్షత్రం ఉంది ఐదు మూడు ఒకటి ఒకటి ఐదు వచ్చింది వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది జీష్ఠ నక్షత్రం ఉంది ఆరు ఐదు పదకొండు బేసి సంఖ్య కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది మూలా నక్షత్రం ఉంది అది ఒకటే సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది పూర్వాషాఢ నక్షత్రం కూడా ఏడు సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చేవాడికల్లా తొమ్మిది నాలుగు పదకొండు వచ్చింది కాబట్టి ఇది కూడా వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది శ్రవణ నక్షత్రం కూడా మూడు వచ్చింది కాబట్టి ఇది కూడా వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది మరి ధనిష్ట నక్షత్రం అయితే తొమ్మిది వచ్చింది ఇది కూడా వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది తర్వాత ధనిష్ట నక్షత్రం పూర్తి లాభదాయకంగా ఉంది మరి శతభిష నక్షత్రం వచ్చే వచ్చేప్పటికల్లా వచ్చే ఆదాయం ఖర్చు సమానంగా ఉంది ఉత్తరాభాద్ర నక్షత్రం ఏడు నాలుగు పదకొండు వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది రేవతి నక్షత్రాలు వచ్చేప్పటికి వచ్చే ఆదాయం ఖర్చు సమానం మరి మిగిలేటట్టు ఏమీ లేదు ఇది ఆదాయ ప కందాయ ఫలాలు అంటారు ఈ కందాయ ఫలాలు ఇట్లా ఉన్నాయి తర్వాత రాజపూజ్యం రాజా అవమానాలు ఉన్నాయి తర్వాత మేషరాశికి రెండు చోట్ల మంచి అని రెండు చోట్ల రెండు ఆదాయం పద్నాలుగు వ్యయం తర్వాత ఐదు చోట్ల రాజపూజ్యం ఏడు చోట్ల రాజావమానం అంటే పూజం కంటే అవమానం ఎక్కువ కష్టాలు ఎక్కువ మరి ఆ వృషభ రాశి వృషభ రాశి వచ్చేపటికల్లా పదకొండు ఆదాయం ఐదు ఖర్చు మీలేదు ఎక్కువ ఉంది తర్వాత రాజపూజం ఒకటి అవమానం మరి అవమానం మూడు ఉంది కాబట్టి ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది మిథున వచ్చేవాడికల్లా పద్నాలుగు ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు ఆదాయం అయితే రెండు ఖర్చు మిగిలేదు ఎక్కువ రాజపూజ నాలుగు అవమానం మూడు మరి రాజపూజ అందరి చేత మంచి అనిపించుకోవడం నాలుగు అయితే చెడు అనిపించుకుంటారు మూడు కర్కాటక రాసి వచ్చేవాడికల్లా ఆదాయం ఎనిమిది ఖర్చు రెండు ఇది కర్కాటకానికి కూడా మంచి ఆదాయం ఉంది ఖర్చు తక్కువ ఉంది రాజపూజలు ఏడు చోట్ల మంచి అనిపించుకుంటారు మూడు చోట్ల చెడును పెంచుకుంటారు సింహరాశికి పదకొండు ఆదాయం పదకొండు ఖర్చు అట్లాగే రాజపూజం మూడు చోట్ల మంచి పెంచుకుంటారు ఆరు చోట్ల కన్యా పెంచుకుంటారు కన్యారాశికి వచ్చేపడికల్లా ఆదాయం పద్నాలుగు వ్యయం రెండు రాజపూజం ఆరు ఆరుగురు చేత మంచిని పెంచుకుంటే ఆరుగురు చేత చెడు పెంచుకుంటారు తులారాశికి వచ్చేప్పటికి పదకొండు ఆదాయం ఐదు ఖర్చు ఖర్చు తక్కువ ఆదాయం ఎక్కువ రాజపూజం రెండు రాజావమానం రెండు మరి గౌరవించడం రెండు మరి చెడు అని కూడా రెండు మరి వృష్టికి రాసి కొట్టేటికల్లా రెండు ఆదాయం పద్నాలుగు ఖర్చు ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ ఉంది అంటే అప్పు ఎక్కువ ఉన్నట్టు ఐదు రాజపూజం రెండు రాజావమానం ఐదు చోట్ల మంచి పెంచుకుంటారు రెండు చోట్ల చెడు పెంచుకుంటారు తర్వాత మఖ మఖిష్ట ధనస్సు రాసి వచ్చేవాడికల్లా ఐదు ఆదాయం ఐదు వ్యయం తర్వాత ఒకటి రాజపూజం ఒకటి రాజ అవమానం మకరానికి వచ్చేవాడికల్లా ఎనిమిది ఆదాయం పద్నాలుగు ఖర్చు అంటే అప్పు ఎక్కువ మరి రాజపూజం మూడు అవమానం ఐదు ఇది కూడా చర్య పెంచుకోవడం ఎక్కువ కుంభరాశికి వచ్చేవాడికి ఎనిమిది ఆదాయం ఎనిమిది వ్యయం ఆదాయం వ్యయం సమానం రాజపూజం ఏడు రాజావమానం ఏడు మీన రాశి వచ్చేవాడికల్లా ఐదు ఆదాయం ఐదు వ్యయం తర్వాత రాజపూజ మూడు అవమానం ఒకటి ఈ సంవత్సరం ఇట్లా ఉన్నది అయితే ఈ సంవత్సరంలో మనకున్న ఇబ్బందులు ఏమిటి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది పాపగ్రహ వీక్షణ బాగా ఎక్కువగా ఉంది శుభగ్రహ వీక్షణ తక్కువగా ఉంది శుభగ్రహ వీక్షణ ఎక్కువ ఉంటే ఎంతో మేలు మంచి జరుగుతుంది పాపగ్రహ వీక్షణ ఎక్కువ ఉంటే ఎక్కువ ఇబ్బందులు కష్టాలు రకరకాలైన సమస్యలు ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి కాబట్టి ఈ రోజున మరి పూజింపబట్టం కంటే అవమానింపబట్టం ఎక్కువ అదే కాకుండా శత్రుత్వాలు ఎక్కువ మంచితనాలు తక్కువ ప్రజల్లోనూ అట్టగా ఉంది ప్రపంచ దేశాల్లో దేశ పరిపాలకులు ఉన్నారు పాల పరిపాలన చేసే వాళ్ళు కూడా వాళ్ళల్లో వాళ్ళకు బహిరం ఒకళ్ళన్నా ఒకళ్ళు విమర్శించుకోవడం తప్పితే పరిపాలన ప్రజలకు మేలు చేసేటువంటి లక్షణాలు చాలా తక్కువగా ఉంటాయి ఎందుకంటే వీళ్ళల్లో ఉన్నాం అనుకోండి కుటుంబం ఉన్నాము కుటుంబంలో నలుగురం మంచిగా ఉంటే ఏదైనా అనవసరమైన ఖర్చులు లేకుండా సమస్య లేకుండా స్వార్థం లేకుండా ఉంటాము అందులో ఒకళ్ళు స్వార్థంగా ఉండి ఎక్కువగా జీతం పెట్టారు అనుకోండి మిగతా వాళ్ళకి కదా అట్లా ప్రపంచంలో అట్లా ఉంది విదేశాలు యుద్ధాలు రావటానికి బాగా ఎక్కువగా ఉంది విదేశీ యుద్ధాలు కూడా బాగా వస్తాయి కాబట్టి దీనివల్ల సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ సంవత్సరం మార్చి ముప్పై తారీఖు కూడా ఆరు గ్రహాలు ఒక చోట చేస్తున్నాయి దీనివల్ల చాలా గ్రహ బాధలు ఎక్కువగా ఉంటాయి ప్రతి వారికి కూడా సమస్య ఎక్కువగా ఉంటుంది సరే నా పేరుతో బాగున్నది అనుకుంటారు అయితే నీ పేరుతో బాగున్నా పక్క వంటి వాడితో పేరు బా వాడి పేరుతో బాగా ఎదుర్కోండి వాళ్ళ ఇంట్లో ఏదైనా గొడవ జరిగింది లేకపోతే వరొచ్చు కొట్టారు వెళ్ళారు వాడు పడిపోయినాడు పోలీసులు వస్తారు వెళ్తే కొట్టింది ఎవరయ్యా అంటే ఇంట్లో వాళ్ళు ఎవరో మాకు తెలియదు అంటారు పక్క వాళ్ళని అడుగుతారు ఎవరయ ఎవరు వచ్చారో ఎవరు వెళ్ళారు చెప్పు ఇట్లా పక్క వాడుగా ఉంటుంది ఏదైనా కొద్దిగా వైరం ఉంది అనుకోండి ఈ పక్క వాళ్ళు చేయించారు ఎవరుండే అనే అనుమానం వస్తుంది చేసిపోయిన వాడు ఇంకోడు కొట్టిపోయిన వాడు ఇంకోడు కానీ పక్కవాడి మీద ఇప్పుడు సహజంగా ఒకరికొక కొద్ది గొప్ప బయలం ఉంటుంది అందుకోసం కొట్టాలి చంపాలి అనుకోకూడదు అనుకోరు ఏదైనా కొంత ఏదైనా తేడా ఉండేది అది సరి చేసుకుంటానికి కొద్దిసేపు ఆ పోర్ట్ ఆడకుండా సర్దుకుంటారు ఎందుకంటే పక్క పక్క ఇలా వాళ్ళకి వెళ్ళడం ఎట్లా ఉంటాయంటే భార్యాభర్త ఎప్పుడు కూడా తగదాడుకోకుండా ఉండే భార్యాభర్త ఉండరు కొద్దిసేపు తగదాడకుండా ఎవరిలో ఏ తప్పు ఉన్నది ఆ తప్పు సరిదిద్దుకొని మళ్ళీ భార్యాభర్త కలిసి ఉంటారు విడబడిపోతే ఇద్దరికి ఇబ్బందే కాబట్టి భార్యాభర్త సర్దుకున్నట్లే పక్క ఇంటి వాళ్ళు కూడా అట్లాగే సర్దుకుంటారు కానీ పూర్తిగా దుర్మార్గంగా పక్క వాడిని నాశనం చేసి పక్క వాళ్ళు లేకుండా పోయే పని చేయడానికి దాదాపు నూటికి తొంభై తొమ్మిది మంది ఇష్టపడరు అదేదో పరమ దుర్మార్గుడు చేస్తే ఆ ఇల్లే వదిలిపెట్టి పోవాల్సి వస్తుంది అది మనకు ముందే తెలుస్తుంది కానీ ఈ అనుమానాలు రకరకాలు ఎలా ఉంటుంది మన ఇంట్లోకి వస్తాడు పడతాడు ఓ సొమ్ము కాజేసుకుపోతాడు కానీ ఈ వస్తే ఎక్కడ పోయిందో తెలియదు ఇంట్లో భాజా భర్తకో తల్లి కొడుక్కో తల్లి కూతురుకో తగాదా ఉంటే వీళ్ళలో వీళ్ళు కాజేశారేమో అనుమానం పక్క వాళ్ళు వస్తూ పోతుంటే వాళ్ళు కాదు సరేమో అనుమానం ఇట్లాంటి అనుమానాలతో పోలీస్ కేసులు మరి కోర్టులు ఇట్లాంటి సమస్యలతో ఇట్లాంటి సమస్యలతో బాగా ఇబ్బందులు పడుతుంటారు ఇటువంటి సమస్యలు ప్రతి వాళ్ళకే వస్తాయి కాబట్టి ఈ సంవత్సరం ఎట్లా ఉండాలి ఎటువంటి గొడవలు వచ్చినా సర్దుకుండే మనస్తత్వం ప్రయా ప్రజలకు కావాలి భగవంతుడైన భక్తి భారతదేశంలో విదేశాల్లో మరి అన్ని చోట్ల కుటుంబంలో తల్లి కొడుకులు భార్య భర్తలు మరి పిల్లలు ఇట్లా రకరకాలైన సమస్యలు ఉద్యోగం చేసే చోట ఉద్యోగం సరిగ్గా కుదరకపోవటం ఉద్యోగం లేక ఇంటికి రావటం చదువుకుండే పిల్లలు చదువు సాగకపోవటం ఇట్లాంటి విపరీతమైన సమస్యలు వస్తున్నాయి ఎందుకు వస్తున్నాయి కుంభంలో ఉన్నటువంటి శని మీనానికి మార్చి ముప్పై తారీఖు వస్తున్నాడు అట్లాగే ఆరు గ్రహాలు చేరుతూ ఉన్నాయి దీనివల్ల విపరీతమైన సమస్యలు రావడానికి బాగా ఎక్కువగా సమస్యలు కనబడుతూ ఉన్నాయి కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఈ సంవత్సరం ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా అట్లా డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే అరిచయి ద్వారా సరే జాతకాలు చూపించుకొని పేరు ఫలాలు చూపించుకొని జాతకం ఎట్లా ఉంది చూపించుకొని దానికి ఏదైనా ఉన్నటువంటి ఉపశమనం కోసమని శాంతి అటువంటివి చేసుకోవటం చాలా అవసరం కాబట్టి ఇట్లా చెప్పాలని చెప్పటం కాదు చెప్పటం మంచి కోసం చెప్పటం జరుగుతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళ అన్ని రాశుల వాళ్ళకి కూడా ఇక్కడి నుంచి మేషం దగ్గర నుంచి మేనం వరకు కూడా రాశి ఫలాలు చెప్పడం జరుగుతుంది ఇరవై ఐదు ఏప్రిల్ నెల ఒకటి నుంచి ముప్పై వరకు నాలుగవ రాశి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశికి ఇంతకుముందు అష్టమంలో శని ఉన్నాడు ఈ అష్టమంలో శని మార్చి ముప్పైతో అయిపోతుంది మార్చి ముప్పై నుంచి నవమానికి చెందుతున్నాడు ఈ కర్కాటక రాశికి చాలా మంచి సమయం చాలా ఉండే సమయం సమస్యల నుండి పూర్తిగా బయటపడతారు అన్ని విధాల బాగుంటుంది ఆరోగ్యం బాగుంటుంది అనవసరమైన ఖర్చులన్నీ కూడా అయిపోయినాయి ఏవైనా బాకీలు ఉంటే తీరిపోతాయి మరి కుటుంబ సమస్యలు కుటుంబ కలహాలు ఆర్థిక ఇబ్బందులు మొత్తం కూడా ఇన్నాళ్ళ నుంచి ఈ అష్టమ శని వల్ల చాలా బాధలు పడ్డారు ఆ బాధలన్నీ కూడా తీరిపోయినాయి భగవంతుడు నీకు మంచి చేయబోతున్నారు కర్కటశని శేఖరహ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు అటువంటి చంద్రుడు అంటే పునర్వాసు నాలుగో పాదంలో రామచంద్రమూర్తి పుట్టారు ఆ రామచంద్రమూర్తి కర్కాటక రాశి వాడు అటువంటి కర్కాటక రాశి చంద్రుడు రామచంద్రుడు అయినాడు చంద్రుడు చాలా విశేషమై తుంటాడు శాంత స్వభావం గలవాడు ఎవరితో శత్రుత్వం లేనివాడు అందరితో మంచిగా ఉండేటువంటి వాడు అందరికీ మేలు చేసే స్వభావం గలవాడు ఇటువంటి వాళ్ళకి ఎంత కష్టం వచ్చినా కూడా లెక్క రాకుండా వెళ్ళిపోతుంది కారణం ఏంటంటే తామరాకు మీద నీటి బొట్టు వేస్తే దొడ్లు వెళ్ళిపోతుంది అట్లాగే నీళ్లల్లో మనం ముణిగుతున్నాం నీళ్లలో ముణిగితే ఏమవుతుంది నీళ్లల్లో ముణిగినప్పుడు ఆ తడి మనకు ఒంటి ఉంటుంది చేప ఉంది చేప నీళ్ళల్లో ఉంటుంది కానీ ఆ చేపను పట్టుకుంటే జారి మళ్ళీ నీళ్ళలో పడిపోతుంది చేప చేతికి పట్టు చిక్కడు కారణం ఏంటంటే భగవంతుడు దానికి ఒక మంచి సృష్టించాడు ఎంతకాలం నీళ్ళల్లో ఉన్నా కూడా చేప బతకగలుగుతుంది కానీ చచ్చిపోలేదు దాని ఒంటికి ఒక రకమైన ఆయిల్ పుట్టించాడు ఆ చేప ఎటువంటిది మరి నవ దశావతారాల్లో మంచి అవతారం మత్స్యావతారం చేప అవతారం చేప పుణ్యం చేసుకొని ఆ నీళ్ళలో ఉంటుంది అట్లాగే ఈ కర్కాటక రాశి చంద్రుడు కానీ రామచంద్రుడు అయినాడు ఈ రామచంద్రుడు అవటం చాలా విశేషం ఇటువంటి రాశిలో కర్కాటక రాశి చాలా విశేషమైంది పుష్యమే నక్షత్రం కానీ కర్కాటక రాశి కర్కాటక నక్ష కర్కాటక రాశిలో ఆశ్రయ నక్షత్రం కానీ వెని కూడా చాలా విశేషమైనటువంటి నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు వీళ్ళకి ఎదురు లేదు కాబట్టి ఏదైనా కొంత తేడా ఎక్కడన్నా వచ్చింది అని మీకు అనిపించేటట్లయితే వెంటనే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి ఇంకా మంచి మంచి టైము ఎట్లా ఉంటుందంటే జాతకం బాగున్నప్పుడు కొన్ని సమస్యలు వస్తాయి ఎట్లా ఉంటుందంటే రమ్ము నీళ్లు నండి మంచు తెచ్చాము పోసాం ఇంట్లో లేవు నీళ్లు లారీతో తెప్పించి రమ్ముల్లో నీళ్లు పోసాం గోడ మీద పడు పాతున్న బల్లి ఆ నీళ్ళలో పడాలి అది బయటికి రాలేదు దాంట్లో చచ్చిపోతుంది మరి మన ఏదో ఫంక్షన్ ఆ ఫంక్షన్ మంచి నీళ్ళు అందరికీ కావాలని చెప్పించాము ఈ నీళ్లు తాగాలి ఈ బల్లి గోడ మీద నుంచి దారి నీళ్ళల్లో బట్టి చుట్టులో బట్టది ఎవరు కనుక్కోలేదు ఆ నీళ్లు దాయితే అవుతుంది వంతులు విలోచనలు చావుకొస్తున్న హాస్పిటల్లో చేస్తారు ఈ ఫంక్షన్ చేసిన వాడిని అందరు కూడా సలావు ఉంటారు ఏమన్నా ఈ ఫంక్షన్ చేసే వ్యక్తి ఏమని చేస్తున్నాడు అందరికీ శుభ్రంగా భోజనం పెట్టాలి మంచిగా పెంచుకోవాలి మనం పైకి రావాలనుకుంటే ఆ బల్లి పడటం వల్ల ఇబ్బంది వచ్చింది ఎందుకు వచ్చింది నీ గృహస్థతి బాగుండకపోతేనే ఇట్లాంటి సమస్యలు వస్తాయి ఇట్లాంటి సమస్యల నుండి మనం బయటపడకుండా ఇది నువ్వేమీ చేయలేదయ్యా గోడ నుంచి బల్లి దాది చుట్టుకోబడ్డది అని తెలుసుకునే లోపల పోలీసులు వస్తారు జనం వస్తారు తావ మాట మాట్లాడతారు ఎంతో సంతోషంగా ఇంట్లో పెళ్లి చేసుకొని భోజనాలు పెడుతుంటే పెద్ద అల్లరి సంతోషంగా ఎట్లా ఉంటాడు ఈ మనిషి ఇట్లాంటి సమస్యల నుండి బయటపడాలి అనుకుంటే ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది చాలా మంచి టైము ఈ టైమును సద్వినియోగం చేసుకోవాలంటే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి ముందుగానే జాగ్రత్త పడండి ఈ సంవత్సరాలు మంచి సంవత్సరాలు కావు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలు కూడా చాలా సమస్యలకు లోనయ్యేటువంటి రోజు కాబట్టి ఒక అనవసరమైన దండగల సమస్య రాకుండా ఉండాలి అంటే ముందు మీ జాతకం చూపించుకోవాలి స్వస్తి